ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశైలారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 5వ అధ్యాయం. ఈ 5వ అధ్యాయంలో కిందటి ఘట్టంలో నరకిన్నెర రక్షాంసి వయః పశు మృగోరగాన్ అవ్యయంచ వ్యయం చైవ యదిరం యదిదం స్థాణుజంగమం అన్నటువంటి ఆ శ్లోకం దగ్గర మనం ఆపుకున్నాం. నరులు, కిన్నెరులు, యక్షులు, గంధర్వులు, పక్షులు, పశువులు, మృగాలను, వీటినన్నింటినీ కూడా, సర్పాలను, ముఖ్యంగా అవినాశ వినాశాలను అయ్యేటటువంటి స్థావర జంగమాలను వీటన్నిటినీ కూడా బ్రహ్మ ప్రపంచ రూపంగా సృజించాడు అని కిందటి ఘట్టంలో మనం చెప్పుకున్నాం. అయితే బ్రహ్మదేవుడు ఇవన్నీ కూడా సృజించారు కదా, సృజించినవన్నీ కూడా ఎలా ఉన్నాయి అన్నది ఇక్కడ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతున్నారు. అదే ఇక్కడ ఆఖరి ఘట్టం 5వ అధ్యాయం. ఈ 5వ అధ్యాయం అయిన తర్వాత దీన్ని ముఖ్య సర్గ అని ఎందుకన్నారో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే దీన్ని 5వ అధ్యాయానికి ముఖ్య సర్గ అని ఎందుకన్నారు? సమస్తమైనటువంటి ప్రపంచాన్నంతటినీ కూడా బ్రహ్మదేవుడు సృజించాడు అనేటటువంటిది ఇక్కడ మనకి ప్రత్యేకంగా తెలుస్తున్నది. అయితే ఇదే ముఖ్య సర్గగా ఎందుకు చెప్పారు పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి అనేటటువంటిది వచ్చే ఘట్టాల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఇక్కడ ఇంతవరకు సమస్తమైనటువంటి ప్రపంచాన్నంతటినీ కూడా భగవంతుడు సృష్టించాడు. సృష్టించినటువంటి ప్రపంచం ఎలా ఉన్నది అన్నది, అంటే సృష్టించినటువంటి ప్రపంచం మానవుణ్ణి సృష్టించారు, అదే అర్వాకుస్వరతస్సుల్ని.
పశుపక్ష్యాదులను సృష్టించారు, అదే తిర్యక స్రోతస్సును. అసురులు, సురులు, దేవతలు, మునులు, యక్షులు, గంధర్వులు, అప్సరోగణాలు వీటన్నిటిని కూడా పరబ్రహ్మమైనటువంటి పరమేశ్వరుడు జగత్ సృష్టికర్త శ్రీమన్నారాయణుడు సృజించాడు బ్రహ్మరూపంలో ఉండి అని మనం తెలుసుకున్నాం ఇంతవరకు. అయితే పుట్టిన ప్రతి ఒక్క ప్రాణి కూడా ఎలా ఉన్నది, దాని కర్మ విశేషమేమిటి అన్నది ఇక్కడ మనం పరాశరుల వారు చెబుతూ ఉన్నారు. అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తతు ససర్జ తదా బ్రహ్మ భగవానాది కృద్విభు తేషాం చ యాని కర్మాణి ప్రాక్ సృష్ట్యాం ప్రతిపేదిరే అనేటటువంటి ఒక శ్లోకం. ఈ శ్లోకం ఆధారంగా భగవంతుడు ఆదికర్త, పరమేష్ఠి, జగత్ సృష్టికర్త, ప్రభువు అయినటువంటి బ్రహ్మదేవుడు సృష్టినంతా కూడా బుద్ధిపూర్వకంగా సంకల్పం చేత, సంకల్పం మాత్రానే ఆయన పూర్వంలాగా సృజించాడు అన్నటువంటిది చెబుతున్నారు పరాశరుడు వారు. పూర్వం అంటే కిందటి ఘట్టాలలో మనం చెప్పుకున్నాం. వరాహ అవతారంలో పరమేశ్వరుడు శ్రీమన్నారాయణుడు భూమిని సముద్రంలో ఉండిపోయినటువంటి భూమిని తీసుకొచ్చి మీదకి ఎత్తి మహార్ణవంలో ఉంచారు అని చెప్పుకున్నాం. అయితే అంతకుముందు జరిగేటటువంటి మత్స్యావతారం, కూర్మావతారం, అంతకుముందు జరిగేటటువంటి సృష్టి ఏదైతే ఉన్నదో అదంతా కూడా ముందుగుండా ఉన్నది అని మనం చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు చేసేటటువంటి సృష్టి అంతా కూడా ఆ పరబ్రహ్మమైనటువంటి బ్రహ్మదేవుడు చక్కగా పూర్వం ఎలా సృష్టి అయ్యిందో ఆ సృష్టిని అదే విధానంగా సృజించారు అని చెప్పుకుంటూ ఆ సృజించబడ్డ వాటికి ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తేషాంచ యాని కర్మాణి, ఏవైతే బ్రహ్మ నుంచి సృజించబడ్డాయో ఆ సృజించబడ్డ ప్రతి ఒక్క పదార్థానికి వాటి వాటికి కింద జరిగేటటువంటి కల్పాలలో ఏ ఏ కర్మలైతే ఉన్నాయో, విహితమై పొంది ఉన్నాయో వాటినే ఈ సృష్టిలో కూడా అవే పొందడం జరిగింది అని పరాశరుడు వారు చెబుతున్నారు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఒక్కసారి పట్టుకుందాం. ఒక మానవుడు అదే అర్వాక స్రోతస్సు బ్రహ్మదేవుడి నుంచి పుట్టారు. అలాగే తిర్యక స్రోతస్సు బ్రహ్మదేవుడి నుంచి, పశుపక్ష్యాదులు, అందులోని గ్రామ్యక పశువులు, ఆరణ్యక పశువులు. ఈ గ్రామ్యక పశువు తన తాలూకు ధర్మం పూర్వకాలంలో పూర్వ సృష్టిలో ఏ విధంగా ఉన్నదో ఈ సృష్టిలో అలాగే ఉన్నది. మానవులు పుట్టారు, అర్వాక స్రోతస్సు కలిగినటువంటి ఆ జన్మ మానవుల్ని సృజించారు. ఆ మానవుడు పూర్వంలో ఏ సృష్టి, పూర్వకాలంలో జరిగినటువంటి సృష్టిలో ఆ మానవుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే నడుచుకునేటటువంటి విధానంగా బ్రహ్మదేవుడు సృష్టించాడు. ఒక వానరం ఉన్నది, ఆ వానరం అదే అరణ్యక సృష్టి. ఈ అరణ్యక సృష్టిలో ఒక కోతి ఉన్నది. ఆ కోతి పూర్వకాలంలో ఎలా ఉండేదో ఈ కాలంలో కూడా ఈ సృష్టి క్రమంలో కూడా అలాగే ఉండేది అనేటటువంటిది ఇక్కడ పరాశరులు వారు చాలా జాగ్రత్తగా చెబుతున్నారు.
హింస్రా హింస్రే మృదుక్రూరే ధర్మ ధర్మావృతానృతే తద్భావితాః ప్రపద్యేనే ప్రపద్యంతే తస్మాత్ తత్ తస్య రోచతే అన్నటువంటి ఒక శ్లోకం. హింస, అహింస, మృదుత్వము, క్రూరత్వము, ధర్మము, అధర్మము, ఋతం, అనృతం అనేవి ఇవి అన్నీ కూడా బ్రహ్మదేవునిచే భావించబడ్డటువంటి ఆ భూతాలు ఏవైతే ఉన్నాయో ఆ పూర్వకర్మ వాసన రుచితో అవి పొందుతాయి. అందువల్ల అదే దానికి రుచిస్తుంది అన్నటువంటిది ఇక్కడ ఆ శ్లోకం తాలూకా అర్థం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి చిన్న వివరణ ఏంటయ్యా అంటే, బ్రహ్మదేవుడు సృష్టించినటువంటి ప్రతి ఒక్క ప్రాణికి కూడా హింస, అహింస, మృదుత్వము, క్రూరత్వము, ఋతము, అనృతము, అలాగే ధర్మము, అధర్మము, ఇవి అన్నీ కూడా ఉన్నాయి. పూర్వకాలంలో మానవుడు పుట్టాడు. ఆ పుట్టినటువంటి ఆ జీవి ఏదైతే ఉన్నదో అదే జీవి హింసని అనుసరించి ఉంటే పూర్వకాలాలలో, ఈ కాలంలో ఈ సృష్టి క్రమంలో ఆ జీవి ఏ ఉపాధినైతే పొందుతుందో, ఏ ఉపాధిలో ఉన్నా సరే ఒక మానవుడు ఇంతకుముందు జరిగినటువంటి కల్పాది సృష్టిలో హింసకి ప్రేరేపితుడైనటువంటి ఆ మానవుడు ఈ సృష్టిలో ఒక ఏనుగుగా పుట్టాడు అనుకోండి, ఒక జంతువుగా పుట్టాడు అనుకోండి, ఆ జంతువు ఆ హింసనే ఆ హింస చేత ప్రేరేపించబడుతుంది. ఆ ప్రకారంగానే ఈ సృష్టిలో ఆ జీవి అలాగే నడుస్తుంది, అదే ఆ జీవికి రుచిస్తుంది అని పరాశరుడు వారు చెబుతున్నారు. మీకు అర్థమయ్యే ఉంటుంది. పుట్టిన ప్రతి ఒక్క ప్రాణికి కూడా పూర్వకాలంలో ఏ ఏ కర్మలతో అయితే ఉన్నారో ఆయా కర్మలతో ఉపాధి మారినా సరే బుద్ధి మారదు. ఆ కర్మ పూర్వ జన్మలో చేసినటువంటి పాప ఫలం ఏదైతే ఉందో వచ్చేటటువంటి జన్మలో ఆ పాప ఫలం అనుభవించక తప్పదు అంటూ ఇంచుమించుగా పరాశరుడు వారు ఖచ్చితంగా చెబుతున్నారు. అయితే ఇంద్రియార్థేషు భూతేషు శరీరేషు చ సప్రభు నానాత్వం వినియోగంచ ధాతైవ వ్యసృజతు స్వయం అన్నటువంటి ఈ శ్లోకం. ఇంద్రియార్థాలైనటువంటి శబ్దాది విషయాల్లో, ప్రాణుల్లో, శరీరాల్లో, వాటి కర్తవ్యాల్లో ఆ ప్రభువైన బ్రహ్మ నానాత్వాన్ని వాటి వాటి కర్మానుగుణంగానే సృష్టించాడు అన్నటువంటిది. ఒక మానవుడి తాలూకా జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, 11వది అంతరింద్రియ అయినటువంటి మనస్సు. ఈ ఇంద్రియాలలో, ఆయా ప్రాణుల్లో, శరీరాల్లో, వాటి కర్తవ్యాల్లో, వీటిని అన్నింటిలో కూడా బ్రహ్మదేవుడు ఆలోచన చేసి వారి తాలూకా పూర్వకర్మానుసారంగా ఉండేటటువంటి పాపపుణ్య ఫలితాలను బట్టించే వచ్చేటటువంటి జన్మని ఆ బ్రహ్మదేవుడు చక్కగా ఆ జీవికి నొసటి రాత రాశాడు అంటూ ఆ కర్మానుసారంగానే ఆ నొసటి రాత రాస్తూ వాటన్నిటిని కూడా సృజించాడు అన్నది పరాశరులు వారు చక్కగా చెబుతున్నారు.
నానారూపంచ భూతానాం కృత్యానాంచ ప్రపంచనం వేదశబ్దేభ్య ఏవాదౌ దేవాదీనాం చ కారసః, దేవాదీనాం చ కారసః అన్నటువంటిది. ఆ ప్రాణులు నానారూపాలను వాటి వాటి కర్తవ్య నిరూపణం దేవాదుల కర్తవ్యాలను వేద శబ్దాలను అనుసరించి ధాత మొదట నిర్దేశించాడు అనేటటువంటిది ఆ శ్లోకం తాలూకా అర్థం. పరమేష్టి పరబ్రహ్మ అయినటువంటి బ్రహ్మదేవుడు వారు ఏ ఏ ధర్మాలైతే ఉన్నాయో పూర్వజన్మలలో ఉండేటటువంటి పూర్వ సృష్టిలో జరిగినటువంటి వృత్తాంతం అంతటినీ కూడా ఆయా పేర్లతో సహా ఆ పరబ్రహ్మమైనటువంటి బ్రహ్మదేవుడు ఆ ప్రకారంగానే ఈ సృష్టిలో కూడా సృజించాడు, నిర్దేశించారు అని పరాశరుడు వారు చెబుతూ, ఋషీణాం నామధేయాని యథా వేద శృతాని వై యథా నియోగ యోగ్యాని సర్వేషామపిశో కరోతు మపిశో కరోతు అన్నటువంటి ఒక శ్లోకం. అయితే ఋషులు వారి తాలూకు నామధేయాలు మనువు వేదాలలో వినబడ్డవే ఇప్పుడు కూడా కావించారు అనేటటువంటిది ఒక అర్థం వస్తున్నది. ఋషీణాం నామధేయాని యదా వేద శృతాని వై, వేదంలో ఏ ఏ పేర్లైతే ఋషులకు ఉన్నాయో ఆయా పేర్లతోనే వచ్చేటటువంటి ప్రతి ఒక్క కల్పంలో, ప్రతి ఒక్క యుగంలో, ప్రతి ఒక్క ధర్మంలోని ఆ పేర్లతోనే పిలువబడతారు. ఇది ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది అష్టావింశతిమే యుగే అనేటటువంటి ఒక యుగం, అంటే 18వదని ఒక మహాయుగం. ఈ మహాయుగంలో, ఈ కృతయుగంలో ఉండేటటువంటి, ఈ కృతయుగంలో ఆ మహాయుగంలో ఉండేటటువంటి ఈ కలియుగంలో మనకు ఉండేటటువంటి సప్త మహర్షులు కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ. ఇదే కలియుగం ఇంకో మహాయుగానికి వచ్చేసరికి ఆ పేర్లతోనే ఋషులు జన్మిస్తారు అన్నటువంటిది ఒక అర్థం ఉంది. అదే కలియుగం కాకుండా ద్వాపరయుగం, త్రేతాయుగం, కృతయుగానికి వచ్చేసరికి వచ్చేటటువంటి మన్వంతరాల్లో ఆయా పేర్లు మారతాయి. వేదాలలోనే ఉంటాయి ఆయా పేర్లు. ఆ పేర్లు మారతాయే తప్పిస్తే కర్మ అన్నది మారదు అంటూ పరాశరుల వారు జాగ్రత్తగా చెబుతున్నారు. యథార్థవృతు లింగాని నానారూపాని పర్యయే దృశ్యంతే తాని తాన్యేవ తదా భావా యుగాదిషు, తదా భావా యుగాదిషు అన్నటువంటి ఆ శ్లోకం ఆధారంగా ఋతువులు మారుతూ ఉంటే ఆయా ఋతుధర్మాలు, ఆయా చిహ్నాలు, ఆయా రూపాలు ఎలా కనిపిస్తాయో యుగాలు మారుతూ ఉన్నా సరే, మన్వంతరాలు మారుతూ ఉన్నా సరే, కల్పాలు మారుతూ ఉన్నా సరే, ఏ కల్పమైనా సరే కలియుగ ధర్మం ఒకటే, ఏ మన్వంతరమైనా సరే కృతయుగ ధర్మం ఒకటే, ఏ మహాయుగమైనా సరే త్రేతాయుగ ధర్మం ఒకటే అనేటటువంటిది ఇక్కడ మనకి ప్రస్ఫుటంగా పరాశరుడు వారు చెబుతున్నారు.
ఈ మహాయుగం లేదా ఈ మన్వంతరం, శ్వేతవరాహకల్పంలో, వైవస్వత మన్వంతరంలో, ఈ మహాయుగంలో కలియుగం ఏ ప్రకారంగా అయితే ఉన్నదో ఆ యుగ ధర్మాలు, ఆ యుగంలో ఉండేటటువంటి ఋతుక్రమాలు, 6 ఋతువులు కదా, ఆ ఋతుక్రమాలు ఇవి అన్నీ కూడా ఈ యుగంలో ఎలా అయితే ఉన్నాయో వచ్చేటటువంటి యుగాలలో కూడా, వచ్చేటటువంటి మన్వంతరాలలో కూడా, వచ్చేటటువంటి కల్పాదులలో కూడా కలియుగ ధర్మం ఒకలాగే ఉంటుంది అన్నది పరాశరుడు వారు జాగ్రత్తగా చెబుతున్నారు. అయితే మనం తెలుసుకోవలసినటువంటిది ఇక్కడ ఖచ్చితంగా పరాశరుడు వారు ఒక్క శ్లోకం చెబుతున్నారు. ఈ శ్లోకంతో ఈ 5వ అధ్యాయం పూర్తయిపోతుంది. పూర్తయిపోయిన తర్వాత ఈ 5వ అధ్యాయం ముఖ్య సర్గగా ఎందుకు చెప్పారు అన్నది వచ్చేటటువంటి ఘట్టంలో మనం తెలుసుకుందాం. ఏ యుగంలోనైనా సరే, ఏ కృతంలో, ఏ కల్పంలోనైనా సరే, ఏ మన్వంతరంలోనైనా సరే కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు ఈ 4 యుగాల తాలూకా ధర్మాలు అలాగే ఉంటాయి అని చెబుతూ కరోత్యేవం విధామ సృష్టి కల్పాదౌ సః పునః పునః శుశ్రూక్షా శక్తియుక్తే యుక్తోషౌ సృజ్య శక్తి ప్రచోదిత. ఇక్కడ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సృజ్య శక్తి ప్రచోదిత. ఇంతవరకు కూడా మనం 5వ అధ్యాయంలో, ఈ 5వ అధ్యాయం కాస్త లోతుగా వెళ్లకుండా అంత మాత్రంగా పరబ్రహ్మము బ్రహ్మదేవుడు ఆయన ఈ సృష్టి ఇలా చేశారు అని కొంతవరకే మనం చెప్పుకున్నాం. ఎందుకంటే 5వ అధ్యాయం చాలా గహనంగా పట్టుకోవలసినటువంటి విషయం. ఈ 5వ అధ్యాయం తర్వాత 6వ అధ్యాయం నుంచి ఉన్న అధ్యాయాల వరకు ఇది ముఖ్య సర్గగా దీనికి పరాశరుడు వారు చెప్పారు. ప్రతి ఒక్క సర్గలో కూడా, ప్రతి ఒక్క అధ్యాయంలో కూడా ఈ 5వ అధ్యాయం తాలూకా మూలాలు ఆయా వాటిల్లో కనిపిస్తూ ఉంటాయి. అవి ఎందుకు అన్నవే ఘట్టాల్లో, ఆ ఘట్టాలు వచ్చినప్పుడు మనం చెప్పుకుందాం. అయితే శక్తి ప్రచోదిత అన్నటువంటి ఒక్క శ్లోకం పరాశరుడు వారు జాగ్రత్తగా చెప్తున్నారు. ఏమిటా శక్తి ప్రచోదిత? ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తున్నది? మనం వేదంలో తీసుకున్నట్లయితే అరుణపాఠం అని ఒకటి ఉంటుంది. అరుణపాఠంలో వేదంలో ఉండేటటువంటి కిం తద్విష్ణోర్బలమాహు కా దీప్తి కిం పరాయణం ఏకో యద్ధార యద్దేవ అన్నటువంటి కొన్ని కొన్ని పదాలు కనిపిస్తాయి. విష్ణుమూర్తికి శక్తిని ఎవరు ఇస్తున్నారు? కిం తద్విష్ణో బలమాహు, బలం ఎవరు ఇస్తున్నారు? కా దీప్తి కిం పరాయణం, ఆకాశానికి వెలుతురు వెలుగు శక్తి ఎవరు ఇస్తున్నారు? చూసారా? ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవాలి. వేదంలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి మంత్రాల తాలూకు అర్థాలన్నీ తెలుసుకోవాలంటే ఈ విష్ణు పురాణాన్ని వినాలి. అదే ఇక్కడ శక్తి ప్రచోదిత, విష్ణుమూర్తి తాలూకా అంశ అయినటువంటి బ్రహ్మదేవుడు తన శక్తి నుంచి వీటినన్నింటినీ కూడా ఉద్భవించాడు. ఏమిటా వాటినన్నింటినీ కూడా?
కరోత్యేవం విధాం సృష్టిం కల్పాదౌ సః పునః పునః. విష్ణుమూర్తి తాలూకా శక్తి చేత కల్పాదులలో ఉండేటటువంటి ప్రతి ఒక్క యుగంలో, ప్రతి ఒక్క మన్వంతరంలో, ప్రతి ఒక్క క్షణంలో బ్రహ్మదేవుడు నానా రకాలైనటువంటి సృష్టిని మళ్ళీ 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 పుట్టిస్తూ ఉంటారు. వాటినన్నింటినీ కూడా సృజిస్తూ ఉంటారు. సః పునః పునః అన్నటువంటిది. శుశ్రూక్ష శక్తియుక్తోసౌ శక్తి సృజ్యశక్తి ప్రచోదిత అన్నటువంటి ఈ శ్లోకం దగ్గర మనం ఇక్కడ ఈ ఘట్టాన్ని మనం పూర్తి చేసుకుంటూ 5వ అధ్యాయం పరిసమాప్తం చేసుకొని 6వ అధ్యాయానికి వెళుతున్నాం. ఈ 6వ అధ్యాయంలో చాతుర్వర్ణ వ్యవస్థ, పృథివీ విభాగము, అన్నాదుల ఉత్పత్తి వర్ణన ఇవన్నీ కూడా 6వ అధ్యాయంలో ఉంటాయి. అద్భుతమైనటువంటిది. ఒక్కొక్క అధ్యాయానికి ఇంకో అధ్యాయానికి చక్కనైనటువంటి అవినాభావ సంబంధం. అవినాభావ సంబంధం అంటే చైన్ లింక్ అనమాట. ఆ చైన్ లింక్ కానీ మనం పట్టుకున్నట్లయితే విష్ణు పురాణం అనేది మనకు అర్థమవుతుంది. ఆ పురాణం అర్థమైతే చక్కగా అది మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలో తెలుస్తుంది. అంచేత అందరూ కూడా ఈ వీడియోను ఫాలో అవుతూ ఉండాలి అని కోరుకుంటూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో మాకు పంపించండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేసే మహా అవకాశాన్ని పొందండి. హరి ఓం. స్వస్తి.